అక్కడే ఉన్నాను, అక్కడే ఉన్నాను.
అందరు వచ్చిర్రా?
ఇంకా పైన కూర్చున్నారు.
చాలా మంది ఉన్నారు మేడం.
బ్రేక్ లంచ్ డిన్నర్ మూడు ఉన్నాయి వీళ్ళకి. బ్రేక్ఫాస్ట్ ఉంది, లంచ్ ఉంది, డిన్నర్ ఉంది.
వీళ్ళకి మిడ్ డే మీల్స్ ఉండదు, ఉండదు.
మిడ్ డే meals లేదు మేడం, మిడ్ డే మీల్స్ లేదు. కాలేజ్ ఇక్కడే కాబట్టి వాళ్ళు మధ్యాహ్నం వచ్చి ఇక్కడ తింటారు.
ఓకే ఓకే.
మనకు వన్ ఎయిటీ ఫైవ్ మెంబర్స్.
ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిన్నపిల్లల హాస్టల్ లంచ్
అక్కడ లంచ్ లేదు.
అక్కడ లంచ్ లేదు, ఇక్కడ మధ్యాహ్నం
ఉండదు. ఆడ మిడ్ డే మీల్స్.
అదే ఇక్కడ ఇంకా బ్రేక్ కూడా ఉంది కదా, లెవెన్ ఓ క్లాక్ అయ్యి బ్రేక్.
మేడం, ఇది ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ వాళ్ళు రెసిడెన్సీ కన్స్ట్రక్షన్ అయినటువంటి బిల్డింగ్. పిల్లలకి అది ఇక్కడ అకామిడేషన్ ఉంది అని ఇచ్చారు. జనరల్గా ఇది హండ్రెడ్ కెపాసిటీ హాస్టల్సే. మన జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి ఒకసారి ఫిఫ్టీ ఒకసారి ఫిఫ్టీ ఎన్హాన్స్ చేసి ఇప్పుడు టూ హండ్రెడ్ ఫార్టీకి ఫిక్స్ చేసారు. కానీ టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అయితే ఉన్నారు. ఇంకా ఫార్టీ అంటే అకామిడేషన్ సరిపోక తీసుకోలేదు ఉన్నాయి.
సరిపోక సీట్లు వేకెన్సీ అట్లనే ఉన్నాయి మేడం.
అయితే అకామిడేషన్ ప్రాబ్లమ్. పోనీ మీ రూమ్ వాళ్ళు ఒక్కొక్కరు
వీళ్ళు ఒక టెన్ మెంబర్స్ ఉంటారా? ఫైవ్ సిక్స్ ఉంటారా? నువ్వేను అదే అన్నీ బాగున్నాయమ్మా.
నడుస్తుంది నడుస్తుంది
అది ఒకసారి ఏంటి చక్కెర అన్నారా రవ్వనా?
చక్కెర చక్కెర చక్కెర. ఇది పెద్ద హాస్టల్ కదా మేడం, అన్నీ ఎక్కువ క్వాంటిటీ కావాలి.
డబుల్ డబుల్ పల్లీలు కూడా.
ఇక్కడ వచ్చేసి అటుకులు, ఈ డ్రమ్ములలో అటుకులు ఒక్క ఒక్క డ్రమ్ములో సరిపోవట్లేదు. మీరు వెళ్ళండి అమ్మా బయటకు.
ఓకే, మీరు ఫస్ట్ సైన్ చేయాలంట కదా.
టేస్ట్ చేయాలి, సైన్ చేయాలి, టేస్ట్ కూడా.
సైన్ చేయాలి.
నువ్వేను అదే అన్నీ బాగున్నాయమ్మా.
నడుస్తుంది నడుస్తుంది.
అది ఒకసారి ఏంటి చక్కెర అన్నారా రవ్వనా?
చక్కెర చక్కెర చక్కెర. ఇది పెద్ద హాస్టల్ కదా మేడం, అన్నీ ఎక్కువ క్వాంటిటీ కావాలి.
డబుల్ డబుల్ పల్లీలు కూడా.
ఇక్కడ వచ్చేసి అటుకులు, ఈ డ్రమ్ములలో అటుకులు ఒక్క ఒక్క డ్రమ్ములో సరిపోవట్లేదు. మీరు వెళ్ళండి అమ్మా బయటకు.
ఓకే, మీరు ఫస్ట్ సైన్ చేయాలంట కదా.
టేస్ట్ చేయాలి, సైన్ చేయాలి, టేస్ట్ కూడా.
సైన్ చేయాలి.
అదే
ఒకసారి మేడం, ఒకసారి ఒకసారి పట్టుకోండి. రాజన్న రాజన్న ఒకసారి చూడండి.
అట్లే పట్టుకోండి.
అంటే అన్ని కిచెన్ కావాలి,
కామన్ డైట్ లాంచింగ్ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి గౌరవ చైర్పర్సన్ మేడం గారికి స్వాగతం. అదేవిధంగా district B C welfare officer madam గారికి, కౌన్సిలర్ గంగుమల్ గారికి, ఏఓ ఏఓ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి తల్లిదండ్రులకి అందరికి కూడా పేరు పేరున మా తరపున స్వాగతం. అదేవిధంగా పిల్లలందరికీ కూడా, బీసీ హాస్టల్ పిల్లలందరికీ కూడా, మరియు వచ్చినటువంటి అమ్మాయిలు గర్ల్స్ హాస్టల్ సంబంధించి వాళ్ళు కూడా అందరు కూడా మా తరపున ఆశీస్సులు. మీ అందరికీ తెలిసిన విషయమే, మనకు ఈరోజు ప్రతి అంటే ఎస్సీ హాస్టల్ కావచ్చు, ఎస్టీ హాస్టల్, బీసీ, మైనారిటీ, ఇట్లా ఏ హాస్టల్ అయినా ప- ఏ ఏ హాస్టల్ అయినా కూడా ఒకే రకమైనటువంటి మెన్యూ. అంటే అంతకుముందుకు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, దీనివల్ల కన్ఫ్యూజన్ ఉండేది కాబట్టి ప్రభుత్వం ఏం చేసినారంటే కొత్తగా మనకు అందరికి కూడా ఒకటే రకమైన మెన్యూ ఉండాలని చెప్పేసి ఈరోజు అందరు కూడా మెన్యూ చే చేయడం జరుగుతుంది. ఆ ఆ పర్టికులర్గా అంటే ఈరోజు ఏం కూర వండాలనేది, ఆ- ఆ ఎట్లా వండాలని చెప్పేసి కూడా మనకు స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ సంబంధించి కూడా ప్రతిదీ ఎట్లా స్టోర్ చేయాలి, బియ్యం ఎట్లా స్టోర్ చేయాలి, పప్పులు ఎట్లా స్టోర్ చేయాలి, కూరగాయలు ఎట్లా స్టోర్ చేయాలి, ఎట్లా ఇండెంట్ ఇవ్వాలి, చికెన్ ఎక్కడ తీసుకురావాలి, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మనకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి క్లియర్ కట్గా స్టాండర్డ్ ఆపరేట్ ప్రొసీజర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే అందరు కూడా ఫాలో కావాల్సిందిగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ప్రభుత్వం కూడా ఇది మేము రిపీటెడ్గా కూడా కొన్ని సందర్భాలు.
మాది పేడపల్లె ఊరు, అందుకని మాట్లాడాలనిపించింది. చాలా బ్రేవ్గా మాట్లాడినావు. అండ్ ఇట్లాగే అందరూ ఉండాలి, ఎవరు సిగ్గుపడొద్దు, ఎవరు భయపడొద్దు. మగపిల్లలంటే ఏంటి? బ్రేవ్ పర్సన్స్, చాలా డేరింగ్ పర్సన్స్. చదువులోనే కాదు అన్నిట్లలో డేరింగ్గా ఉండాలి. అందరూ ఇలా ధైర్యంగా ఉంటేనే ఈ బాబుని చూసి అందరూ ధైర్యం తెచ్చుకోండి. అట్లాగే ధైర్యంగా మాట్లాడాలి. ఏది ఎక్కడ తప్పు జరిగినా చెప్పాలి, ఇక్కడ తప్పు జరుగుతుంది అని. మంచి జరిగితే ఇది మంచి అని చెప్పండి. తల్లిదండ్రులకు కూడా చెప్పండి, మమ్మ అక్కడ మంచి జరుగుతుంది, అక్కడ ఇట్లా జరుగుతుంది అని మీరు చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది, మాకు అర్థమవుతుంది. సో ఏదైనా కానీ బాగుండాలి, మీరు మీరు బాగుండాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది కాబట్టి. అట్లాగే తల్లిదండ్రులు మీరందరూ గ్రేట్. ఎందుకనంటే పిల్లల్ని మా మీద బాధ్యత కొద్ది వదిలేసి మీరందరూ అక్కడ ధైర్యంగా నిద్రపోతున్నారంటే మరి మీ పిల్లలు మా పిల్లలు అనుకొని ఇంత బాధ్యతగా చూసుకోవాల్సిన బాధ్యత మా మీదనే ఉంది కాబట్టి మీరందరూ ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మీరు ఎవరైనా ముందుకొచ్చి మాట్లాడితే ఇంకా హ్యాపీగా ఉంటుంది పిల్లల పట్ల. ఇంకేమన్నా బాధ్యతలు తీసుకోమంటారా అని చెప్పేసి అంతే. గుడ్ మార్నింగ్ అందరికీ.
ప్రభుత్వ బీసీ బాలుర హాస్టల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నైతే హాస్టల్స్ ఉన్నాయో, ఎన్నైతే బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీస్, దానికి సంబంధించిన cosmetics and and diet charges increase చేసి మరి దాన్ని రిలీజ్ చేసి ముఖ్యమంత్రి గారు ఈరోజు చాలా హాస్టల్స్కి వెళ్ళి విజిట్ చేసి మరి అక్కడ పిల్లలతో తినడం కానీ వాళ్ళతో గడపడం కానీ మరి ఈ రోజు చేసుకున్న మీరందరు అదృష్టవంతులు కాబట్టి మరి దీనికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కానీ అండ్ మా మున్సిపల్ కమిషనర్ గారికి, మరి వార్డు కౌన్సిలర్ గారికి, కోరె గంగుమల్లు గారికి, అలాగే ఏఓ గారికి హృదయపూర్వక నమస్కారాలు అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి దాంతోపాటు ఇక్కడ కూర్చున్న మరి తల్లిదండ్రులకి ముఖ్యంగా ఏంటంటే మీ అందరినీ ఒక ధైర్యంతోని ఇక్కడ వదిలిపెట్టి మా పిల్లలు అక్కడ క్షేమంగానే ఉంటారు అని చెప్పేసి మరి వదిలిపెట్టి వాళ్ళ ఇంట్లో క్షేమంగా ఉంటున్నారు అంటే దానికి కారణం ఈరోజు ప్రభుత్వం మీ పైన చూపిస్తున్న ఒక ధ్యాస, ఒక ఖచ్చితంగా ఒక బాధ్యత రహితంగానే ఉంటుందని చెప్పేసి మేము ఖచ్చితంగా నమ్ముతాము. ఎందుకనంటే గతంలో కంటే ఇప్పుడు చాలా వరకు మీ మీద బాధ్యతలు పెరిగినాయి. ముఖ్యమంత్రి గారు ఎన్నికైన మొదటి రోజే ఒకటే నిర్ణయించుకున్నారు, బడుగు బలహీన వర్గాల పిల్లలు అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీ పిల్లలు, చాలా చిన్న తరగతి పిల్లలు కానీ ఎవరైనా సరే బీసీ గురుకులాలు కానీ ప్రతి ఒక్క పిల్లలు ఇంట్లో ప్రైవేటు స్కూళ్ళలో చదువుకోలేని వారు, ఇలాగే గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు ఎవరైనా సరే ప్రైవేట్కి ధీటుగా ఉండాలి, ప్రైవేట్కి ఏమాత్రం తక్కువగా ఉండొద్దని చెప్పేసి ఆలోచించి మరి పిల్లల మీద ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి గత ఏడు సంవత్సరాల నుంచి మీకు ఎవరికి కూడా డైట్ ఛార్జెస్ పెరగలేదు, ఏడు సంవత్సరాలు మీ అందరికీ. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రాగానే ఏం చేసిర్రు, ఫస్ట్ పిల్లలు నాణ్యమైన భోజనం తినాలని చెప్పేసి డైట్ ఛార్జ్ పెంచడం జరిగింది. దాని తర్వాత పదహారు స- పదహారు సంవత్సరాల క్రితం కాస్మెటిక్స్ ఛార్జెస్ పెరిగి ఉండే, మరి ఇప్పుడు పదహారు సంవత్సరాల తర్వాత మీకు కాస్మెటిక్స్ ఛార్జెస్ పెరిగినాయి, రెండు వందల శాతం పెరిగినాయి. కా- డైట్ ఛార్జెస్ నలభై శాతం పెరిగితే ఇది రెండు వందల శాతం పెరిగినాయి. మరి ముఖ్యమంత్రి గారు రాగానే బీసీ వెల్ఫేర్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడి మరి పిల్లలకి ఏం చేస్తే బాగుంటది, ఎట్లయితే పిల్లలకు బాగుంటది అని చెప్పేసి ఆలోచించి మరి ఇవి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఇప్పుడు బీసీ హాస్టల్స్ ఉంటాయి, అవి సొంత భవనాలు లేవు చాలా వరకు. ఆ సొంత భవనాలకు కూడా సొంత భవనాలు కట్టాలని చెప్పేసి అది కూడా ఆలోచించి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. చాలా భవనాలకు ఇప్పటికే శంకుస్థాపన చేయాలని మొన్ననే ఒక రెండు నెలల క్రితమే నిర్ణయించుకున్నారు. సో అది కూడా మీకు సొంత భవనాలకు కూడా స్టార్ట్ చేస్తున్నారు. మరి అదే కాకుండా ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు మనం రిలీజ్ చేసుకునే కాస్మెటిక్ డైట్ ఛార్జెస్ ఇంక్రీజ్ చేసి మీ అందరికీ నాణ్యమైన భోజనం అందించాలి, మంచిగా ఉండాలి, మీరు కూడా.